JLTV7 news కి స్వాగతం. నిజాంపేట నగరపాలక సంస్థలో కొంతమంది అధికారులపై telangana రాష్ట్ర Swachh auto tipper rickshaw drivers union chairman Ettari Gopi మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. లక్షల కొద్ది రూపాయలతో అనునిత్యం అవినీతికి పాటుపడుతూ చెత్త సేకరణ చేసే కార్మికులను వేధిస్తున్నారని చైర్మన్ ఎత్తరి గోపి ఆరోపిస్తూ మానవ హక్కుల కమిషన్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. శుక్రవారం నాడు Hyderabad లో గల ఈ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో గోపి మాట్లాడుతూ తనదైన శైలిలో అవినీతి అధికారులపై ఆరోపణలు చేశారు. నిజాంపేట నగరపాలక సంస్థలో విధులు నిర్వహిస్తున్న sanitation incharge Shrimati Sukrutha Reddy, manager Pavan Kumar, supervisor Shrimati మహేశ్వరులు, సిబ్బంది రాములు నాయక్, మోహన్ రెడ్డి అడ్డుపెట్టుకుని తీవ్రస్థాయిలో అవినీతికి పాల్పడుతున్నారని ఈ సందర్భంగా ఎత్తరి గోపి ఆరోపించారు. శానిటేషన్ ఇన్ఛార్జ్ శ్రీమతి సుకృతారెడ్డిపై గతంలో అనేక ఆరోపణలు వచ్చిన సందర్భంగా ఆమె సస్పెండ్ చేశారని, కొంతకాలం తర్వాత ఆమె తన పలుకుబడి ఉపయోగించుకుని తిరిగి అదే పదవిలో కొనసాగుతూ యథావిధిగా అవినీతికి పాల్పడుతూ మా కార్మికులను నానా విధాలుగా వేధిస్తున్నారని గోపి పేర్కొన్నారు. సుకృతారెడ్డితో పాటుగా మేనేజర్ పవన్ కుమార్, సూపర్వైజర్ మహేశ్వరులు కూడా అవినీతి ఆక్రమాలకు రాములు నాయక్, మోహన్ రెడ్డి అడ్డుపెట్టుకుని చేస్తున్నారని వివరించారు. వీరి విషయంలో మానవ హక్కుల కమిషన్ తక్షణం తగు చర్యలు తీసుకుని ఉద్యోగాల నుంచి తొలగించాలని జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు కూడా ఈ సందర్భంగా స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా చైర్మన్ ఎత్తరి గోపి విజ్ఞప్తి చేశారు. మరి ఈ మానవ హక్కుల కమిషన్ ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నామని గోపి తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిజాంపేట్ మున్సిపల్లో జరుగుతున్న అవినీతి మీద నిజాంపేట్ 5th డివిజన్లో సంబంధం లేని వ్యక్తులకు సుబ్రత రెడ్డి గారు మరియు మహేశ్వరి మరియు అక్కడ ఉన్న సిబ్బంది పవన్ కుమార్ వాళ్ళందరూ కలిసి వేరే వ్యక్తులకు స్వచ్ఛ ఆటోలు ఏరియాలు కేటాయించడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా అక్కడ మున్సిపాల్లో కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ రెస్పాన్స్ ఎలాంటివి రాలే. ఆర్టీఏ కూడా వేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏ విధంగా సర్ట్అవుట్ చేస్తున్నారా దానికోసం కూడా అడగడం జరిగింది. ఇంతవరకు రెస్పాన్స్ రాకపోవడం వలన ఇక్కడ హ్యూమన్ రైట్స్కి వచ్చి నిజాంపేట మున్సిపల్ అధికారుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇకనే సరే అక్కడ జరుగుతున్న అరాచకాలు, అవినీతి బయటికి రావాలని కూడా స్వచ్ఛ ఆటో టిప్పర్ యూనియన్ తరఫున కోరుకోవడం జరుగుతుంది. ప్రతి కార్మికులని ఏ విధంగా అయితే దోచుకుంటున్నారో ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. వీళ్ళ మీద వెంటనే చర్య తీసుకొని వీళ్ళని సస్పెండ్ చేయవలసిందిగా కోరటం జరుగుతుంది. పై అధికారులు కూడా తెలిసే విధంగా ఉండడానికి కోసమే మీడియా మిత్రుల ద్వారా కూడా తెలిపే విధంగా చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా ఏ కార్మికుడు గాని అన్యాయం జరిగిందంటే మాత్రము కార్మికుల మందరం ఏకతాటిగా వచ్చి అవినీతి మీద పోరాటం చేస్తామనేసి కూడా మీడియా మిత్రుల తరఫున తెలపడం జరుగుతుంది.